Hi hello everyone, welcome to Kammaga Kaaranga YouTube channel. ఎప్పుడు రెసిపీస్తో వచ్చే నేను గుమ్మడికాయ చూపిస్తున్నాను ఏంటనుకుంటున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి గుమ్మడికాయతో డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ అన్నమాట. పాతకాలంలో చేసుకునే రెసిపీస్ ఇవి. ఇప్పుడైతే ఇన్స్టెంట్ ఫుడ్ అని ప్యాకెట్ ఫుడ్ మన ఇంటి వరకు వచ్చేస్తుంది. కానీ పూర్వకాలం ఇలాంటి రెసిపీసే చేసుకుని తింటూ ఉండేవారంట. హెల్త్కి హెల్తీగా ఉండేవారు, ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఇలాంటి రెసిపీస్. మనం అవుట్ సైడ్ ఫుడ్కి బాగా ఎడిక్ట్ అయిపోయాము. మన పిల్లలు కూడా సేమ్ మనం ఎలా ఉంటే మన పిల్లలు కూడా సేమ్ అదేలా ఉంటారు కదా. మనకి అన్హెల్దీ ఫుడ్ అనేది మన లైఫ్లో ఒక పార్ట్ అయిపోయింది. అన్హెల్దీ ఫుడ్ తిని తిని ఎప్పుడైనా ఏదైనా హెల్దీ ఫుడ్ తిన్నామంటే మనకి కాళ్ళు నొప్పి వచ్చేస్తున్నాయి, లేకపోతే బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. గుమ్మడికాయ కానీ పనసకాయ కానీ ఇవి చాలా బలమైన థింగ్స్ అన్నమాట. మన బాడీకి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. కాకపోతే మనం అన్హెల్దీ థింగ్స్కి బాగా అలవాటు పడిపోయి హెల్దీ ఫుడ్స్ ఎప్పుడైతే తింటామో అప్పుడు మన బాడీ అనేది ఎఫెక్ట్ చూపిస్తుంది. హెల్దీ ఫుడ్స్ని ఎప్పుడో వన్స్ ఏ వైల్ తినడం కాకుండా రెగ్యులర్గా మన హెల్దీ లైఫ్ స్టైల్లో యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మన బాడీ వాటిని యాక్సెప్ట్ చేస్తుంది. ఎప్పుడో ఒకసారి తింటే ఇలాంటి పెయిన్స్ వస్తాయన్నమాట. మనకి జంక్ బాగా అలవాటు అయిపోయింది, హెల్దీ థింగ్స్ అనేవి అసలు అలవాటు అవ్వట్లేదు. సో అందుకని ఒకేసారి మారడం అంటే మనకు కష్టమే. ఇన్ని రోజులు పట్టించి తిని తిని ఒకేసారి ఫుడ్ హ్యాబిట్స్ మార్చడం అంటే చాలా కష్టంగా ఉంటుంది. సో నెమ్మది నెమ్మదిగా మన ఫుడ్ని మార్చుకోవాలి, రెగ్యులర్గా ఇంక్లూడ్ చేసుకోవాలి హెల్దీ థింగ్స్. సడన్గా వచ్చి గుమ్మడికాయ తినండి, అవి తినండి, ఇవి తినండి అంటే ఎవరికైనా కష్టంగా ఉంటుంది. కానీ దాంతోనే మనం తినేలాగా ఈజీగా ఉండాలి, ప్లస్ టేస్టీగా కూడా ఉండాలి. మన పిల్లలు ఇష్టంగా తినే విధంగా రెసిపీస్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ పాయాసానికి అని చెప్పి గుమ్మడి పాయసం చేస్తున్నాను. దానికోసం వన్ కప్ వరకు గుమ్మడికాయ పీసెస్ని తీసుకున్నాను అనమాట. పెసరపప్పు వేసి పాయసం చేస్తున్నాను. కుక్కర్ తీసుకుని దాంట్లోకి టూ స్పూన్స్ వరకు గీని యాడ్ చేస్తున్నాను. ఇది గీతో చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. అన్ని డ్రై ఫ్రూట్స్ కన్నా ఈ రెసిపీకి ఏంటంటే ఓన్లీ కాజు ఒక్కటే సెట్ అవుతుంది. కాజుని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇందులోనే వన్ కప్ వరకు పెసరపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. పెసరపప్పు ఏంటంటే పట్టు తీసేసిన పెసరపప్పు ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేసుకుని మంచిగా లో ఫ్లేమ్లో మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాం. కమ్మగా ఉంటుంది టేస్ట్. సమ్మర్ సీజన్లో పెసరపప్పు మన బాడీకి చాలా చలువ చేస్తుంది, రెగ్యులర్గా యాడ్ చేసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి గుమ్మడికాయ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక ఫుల్ కప్ వరకు యాడ్ చేస్తున్నాను. మంచిగా క్లీన్ చేసుకుని ఇవి కూడా లైట్గా ఫ్రై అయినివ్వాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోవాలి. కొంచెం వాటర్ పడిపోయింది కానీ వన్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో టూ విజిల్స్ రానివ్వాలి. ఇది ఫుల్గా ఫైబర్ కంటెంట్ ఉంటుంది. మన డైజెస్టివ్ సిస్టమ్ని క్లీన్ చేయడానికి, మన గట్ హెల్త్కి చాలా బాగా వర్క్ చేస్తుంది. ఇది టూ విజిల్స్ వచ్చేంత లోపు మనం ఏ కప్పుతో అయితే పంప్కిన్ అదే గుమ్మడికాయని తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్ వరకు బెల్లాన్ని తీసుకుని వన్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని ఇవి మంచిగా మెల్ట్ అయినివ్వాలి. ఏదైనా ఒక సైడ్ కుక్కర్లోవి ఉడికిపోతాయి, నెక్స్ట్ ఇవి కూడా అదే సేమ్ టైం కరిగిపోతుంది అనమాట బెల్లం కూడా. కుక్కర్ తీసి చూస్తే మనకి ఇలా గుచ్చితే కట్ అయింది కదా, అలా అంతవరకు సరిపోతుంది. ఒకసారి మిక్స్ చేసుకుంటే పప్పు గుత్తి పెట్టుకుని మెదిపేసుకోవాలి. ఇదంతా కూడా ఈజీగానే అయిపోతుంది. చాలా సాఫ్ట్గా ఉడికిపోయాయి కదా. ఇలా మెదుపుకున్న తర్వాత మనం కరగబెట్టుకున్న బెల్లం వాటర్ని కూడా మంచిగా స్ట్రెయిన్ చేసేసుకోవాలి, ఎలాంటి నలకలు లేకుండా. అందులో డైరెక్ట్గా కూడా యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే పాలు వేస్తాము లాస్ట్లో, అందుకని పాలు విరిగిపోతాయి. ప్లస్ ఇందులో ఏమన్నా చెత్త గట్రా ఏమన్నా ఉన్నా కూడా ఆగిపోతుంది అనమాట. ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లోకి మంచి టేస్ట్ ఇంకా అరోమా యాడ్ అవ్వడానికి వన్ ఇలాచి, లైట్గా ఒక హాఫ్ గ్లాస్ వరకు పాలు యాడ్ చేసుకున్నామంటే కన్సిస్టెన్సీ అనేది లిక్విడ్గా ఉంది. కానీ ఇప్పుడు చల్లగా అయిన తర్వాత ఏంటంటే థిక్గా అయిపోతుంది. మనం ఇందులో పెసరపప్పు యూజ్ చేసాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఈవినింగ్ టైంలో సర్వ్ చేసుకున్నారంటే సూపర్ ఉంటుంది. వేడిగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఈ సమ్మర్ సీజన్లో మన బాడీకి చలవ చేయడానికి బాగా హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి గుమ్మడికాయ తప్పలం. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ రెసిపీకి ఎక్కువ మసాలాలు ఏం పట్టవు. స్టవ్ ఆన్ చేసి టూ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి ఒక ప్యాన్లోకి. దాంట్లో హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఈ మూడు ఈక్వల్ పోర్షన్స్లో యాడ్ చేసుకోవాలి. హాఫ్ హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ కొంచెం కరివేపాకు, ఒక మూడు ఎండుమిర్చి కూడా యాడ్ చేసి కొంచెం చిటపటమని ఫ్రై అయిన తర్వాత one medium size onion add చేసుకోవాలి. అంతే. ఇప్పుడైతే మనం రిలేటివ్స్ వస్తున్నారంటే చికెన్స్ మటన్స్ తీసుకొచ్చి ప్రిపేర్ చేసి పెడుతున్నాం. కానీ అప్పట్లో గుమ్మడికాయ కర్రీ చేసి పెడితే చాలా గొప్పగా చెప్పుకునేవారంట. ఒక టెన్ డేస్ అలా చెప్పుకునేవారంట. వాళ్ళ ఇంటికి వెళ్తే గుమ్మడికాయ కర్రీ చేసి పెట్టారు అని చాలా గొప్పగా చెప్పుకునేవారంట. ఈ ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా సాట్ అయిన తర్వాత గుమ్మడికాయ పీసెస్ కూడా యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఈ గుమ్మడికాయ ఏంటంటే చాలా బలం ఉంటుందన్నమాట. ఎదిగి పిల్లలకి పెట్టారంటే మంచిగా పుష్టిగా తయారవుతారు. ఇది కొంచెం త్వరగా సార్ట్ అవ్వడానికి ఏంటంటే లైట్గా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కలర్ టర్న్ అయిన తర్వాత కారం కూడా యాడ్ చేసుకోవాలి. టూ స్పూన్స్ కారం పడుతుంది, ఎందుకంటే కొంచెం స్వీట్గా ఉంటాయి కదా, అందుకని కారం ఎక్కువే పడుతుంది. రెగ్యులర్ దానికన్నా ఒక హాఫ్ స్పూన్ పెంచుకోండి. దీంట్లో వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు చింతపండు రసాన్ని యాడ్ చేసుకుని వన్ స్పూన్ వరకు బియ్యం పౌడర్ ఉంటుంది కదా, దాంట్లో వాటర్ డైల్యూట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే పులుసు కొంచెం చిక్కగా అవుతుంది. మనం మిక్స్ చేసుకునేటప్పుడు ఏంటంటే లిక్విడ్లా ఉండదు, థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఈజీ మెథడ్ అనమాట. చాలామంది బియ్యం నానబెట్టి రోట్లో రుబ్బి కూడా యాడ్ చేస్తారు. ఒక స్పూన్కి ఏం నానబెడతామని బియ్యం పిండి యాడ్ చేసేసాను. ఈజీ మెథడ్ ఇది. మంచిగా రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇలా అయిన తర్వాత ఏంటంటే కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర ఏంటంటే ఆప్షనల్, నచ్చితే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. చూడండి ఎంత తిక్కగా అయిందో, పప్పు కాంబినేషన్లో అయితే అదిరిపోతుంది. ఈ గుమ్మడికాయ పులుసు వేడి వేడిగా కన్నా కొంచెం చల్లగా అయిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. రెసిపీ వచ్చేసి గుమ్మడికాయ హల్వా అనమాట. ఇది నేను ఇక్కడ చూపించిన రెసిపీస్ అన్నీ కూడా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తున్నాను. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుని దాంట్లో వన్ స్పూన్ వరకు గీని యాడ్ చేసుకోవాలి. దాంట్లోని క్యూబ్స్లా కట్ చేసుకున్న గుమ్మడికాయ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇది ఆల్రెడీ ఈ ప్రాసెస్ చెప్పాను, కాకపోతే తురిమి చెప్పాను అనమాట. ఇది ఈజీ మెథడ్, ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ వీడియో అనేది కొంచెం ఫ్లక్చువేట్ అయింది, సరిగ్గా రికార్డ్ అవ్వలేదు. హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని మంచిగా సాట్ అయిన తర్వాత టూ విజిల్స్ వరకు పెట్టుకోవాలి. ఇది కొంచెం ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి టూ విజిల్స్ పడుతుంది. టూ విజిల్స్ తర్వాత చూస్తే ఏంటంటే చాలా సాఫ్ట్గా కుక్ అయి ఉంటాయి. మీరు ఇక్కడ చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. ఇలా పట్టుకుని చూసామంటే చాలా సాఫ్ట్గా కుక్ అయి ఉంటాయి అన్నమాట. ఇలా జస్ట్ టూ ఫింగర్స్ ఇలా ప్రెస్ చేసామంటే చాలా సాఫ్ట్గా కుక్ అవుతాయి. పప్పు గుత్తితో కానీ స్మాషర్తో కానీ మెత్తగా మెదుపుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది. చాలా సాఫ్ట్గా కుక్ అయ్యాయి కదా, కుక్ చేసిన దాన్ని బట్టే మనకి ప్రెస్ అనేది చాలా ఈజీగా అవుతుంది. నేను ఇక్కడ పటికి బెల్లాన్ని తీసుకున్నాను. పటికి బెల్లం పీసెస్ని యాడ్ చేస్తున్నాను. మీరు ఇదే ప్లేస్లో బెల్లాన్ని కానీ షుగర్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ క్వాంటిటీ వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ వేసుకున్నామంటే స్వీట్ ఎక్కువైపోతుంది అనమాట. One is to two ratio అయితే వన్ వన్ షుగర్కి టూ గుమ్మడికాయ పీసెస్ అనమాట. పీసెస్ కొంచెం ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి టూ సరిపోతుంది. ఫ్లేమ్లో నెమ్మదిగా కుక్ చేసుకోవాలి. ఇది దగ్గరికి అయిన తర్వాత దీంతో భక్షాలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బొబ్బట్లు అంటారు కదా, వాటిని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను దీంట్లోకి ఏంటంటే తట్కా వేస్తున్నాను. గీలో కొంచెం కాజుని ఫ్రై చేసుకుని దీంట్లోకి వేస్తున్నాను అనమాట. ఈ స్టేజ్లో బొబ్బట్లు చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది చల్లగా అయిన తర్వాత. గుమ్మడికాయతో మీరు ఏమన్నా స్పెషల్ రెసిపీస్ చేస్తారా? చేస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం నేను కూడా చేస్తాను. Thanks for watching. Subscribe for more videos. Don't forget to share.
Amazing!